నెల్లూరు నగరంలో మళ్ళీ దాడుల కలకలం. ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని పోలీసులు ఉదయం నుంచి పలువురు టీడీపీ నేతలు, వారికి అనుకూలదారులైన ఫైనాన్షియర్స్ ఇళ్లపై దాడులు చేస్తున్నారు. ఎన్నికల కోసం డబ్బులు దాచిపెట్టారన్న కారణంపై ఈ దాడులు సాగుతున్నాయి. గతంలో మాజీ మంత్రి నారాయణ, ఆయన హాస్పిటల్స్, మెడికల్ కాలేజీల్లో కూడా దాడులు జరిగాయి. అప్పుడు ఏమీ దొరకలేదు. ఇప్పుడు తాజాగా మళ్ళీ టీడీపీ మహిళా నాయకురాలు విజేత మరియు ఫైనాన్షియర్స్ ఇళ్లపై తెల్లవారుజాము నుంచి దాడులు మొదలుపెట్టారు. విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు.
ఎవరో తోలుతున్నారు బండి.
దానికని బ్రేక్ మిస్ అయిందనుకో నేరే మనమే.
దిగేటప్పుడు ఆపమని చెప్పారు.
ప్రాణాలు ఉన్నారు.
ఏంది ఆయన వెళ్ళిపోతున్నాడు?
మదన గ్లాస్ దించు. ఏదన్నా లోగో
అలా
అది ఎత్తు కనిపించదు.
వైర్ తీసుకో. ఏ ఉండరా.
Okay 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 okay
తగలుతుంది తగలుతుంది సార్. ఏం ఏం జరిగింది? ఏం జరిగింది?
ఏం జరిగింది?
ఏం జరిగింది? రా రా గురు.
గ్లాస్ డౌన్ చేయి.
అదే సార్, ఏం
గ్లాస్ డౌన్ చేయి మదన్. మదన్ అన్న, గ్లాస్ డౌన్ చేయి.
సార్, ఏం జరిగింది?
మదన్ అన్న, గ్లాస్ డౌన్ చేయి.
సార్, ఏం జరిగింది? వన్ మినిట్ లో చెప్పాను సార్. సార్, డబ్బులు ఏదో ఉన్నాయని చెప్పి అనేసి రైడింగ్కి వచ్చారనేసి అంటున్నారు.
పోలీసులు
ఏం లేవు అన్నా, జస్ట్ బాగుంటాడని చెప్పి పోలీసులు ఏదో
వచ్చారు, మన ఇంటికి వచ్చారు,
అంతేగాని ఏం లేదు, దయచేసి వదిలేయండి దాని గురించి.
పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారా? పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారా?
ఏం చేస్తారు?
మరి పోలీసులతో పాటు మీరు వెళ్తున్నారు.
ఏదో ఒకటి
ఏ అవి రోడ్డు.